రేపు 4వ తేదీ జరగబో కౌంటింగ్ సందర్భంగా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండేందుకు గాను మా nandyal జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు ఈరోజు dhone అసెంబ్లీ కాన్స్టిట్యున్సీకి సంబంధించిన బేతంచెర్ల, డోన్, ప్యాపిలి మండలాలు, dhone పట్టణం నుంచి వివిధ పొలిటికల్ పార్టీ రిప్రజెంటేటివ్స్ని పిలిచి ఈరోజు మా Police అధికారులు, dhone అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో పనిచేస్తున్న సిఐలు, ఎస్ఐలు వాళ్ళ సమక్షంలో మీటింగ్ పెట్టడం జరిగింది. మీటింగ్ పెట్టి వాళ్ళందరికీ అవగాహన కలిగించడం జరిగింది. చట్టాన్ని వ్యతిరేకిస్తే ఎటువంటి చర్యలు ఉంటాయి, తర్వాత కౌంటింగ్ రోజు ఏ ఏ నిబంధనలు ఉంటాయి, ఆ నిబంధనలను కూడా వాళ్ళకి తెలియపరచడం జరిగింది. ఎవరు కూడా కంటెస్టింగ్ క్యాండిడేట్స్, తర్వాత పోలింగ్ ఏజెంట్స్ తప్ప వేరే వాళ్ళు ఎవరు కూడా కౌంటింగ్ అప్పుడు ఉంటుంది కాబట్టి ఎవరు కూడా గుమిగూడకూడదని చెప్పి ఎటువంటి ర్యాలీలు కానీ లేవు. ఎవరు అందరూ కూడా ఆ రోజు ఇళ్లలో టీవీలు కూర్చొని చూసుకుంటా రిజల్ట్ చూసుకోవాలని, రోడ్ల మీదకి వచ్చి గొడవ చేయకూడదని, చేస్తే చట్టరీత్యా చర్యలు తీసుకోబడతాయని చెప్పి తెలియపరచడం జరిగింది.